Audio Jungle.
Market yard committee చైర్మన్ అవ్వడం నాకు ఇష్టం లేదు. నల్లగోను రాఘవేంద్రారెడ్డి కుటుంబానికి వీర విధేయుడిగా ఉంటా. తెలుగుదేశం పార్టీకి కరుడు గట్టిన కార్యకర్తగా పనిచేస్తా. ఈ మార్కెట్ యార్డులో క్రయ విక్రయాలు జరగవు. కానీ నా ఉద్దేశం కార్యకర్తలకు న్యాయం చెయ్యాలని. స్థానిక నాయకులు నాకు మాట ఇచ్చిన ప్రకారమే మంత్రాలయం మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలో మంగళవారం చింతలగేని నర్సారెడ్డి మంత్రాలయం మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్గా ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొని టీడీపీ మంత్రాలయం ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్రారెడ్డి, ఆయన టీడీపీ నాలుగు మండలాల టీడీపీ నాయకులు కార్యకర్తలతో కలిసి ముందుగా కోసిగి రేణుక ఎల్లమ్మ అవ్వను దర్శించుకొని అక్కడ నుండి స్థానిక టీడీపీ నాయకులు ఆయనకు డప్పు వాయిద్యాలు, బాణా సంచారంతో పూలవర్షం మధ్యన స్థానిక మార్కెట్ యార్డ్ వరకు ఘన స్వాగతం పలికారు. మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన ప్రమాణ స్వీకార కార్యక్రమంలో రాఘవేంద్రారెడ్డి వ్యవసాయ మార్కెట్ అధికారులతో కలిసి చింతలగేని నర్సిరెడ్డిని వ్యవసాయ మార్కెట్ చైర్మన్గా, బొగ్గుల తిక్కన్న వైస్ చైర్మన్గా S Tirumala Nayak, H Maremma, D Vijay Kumar, Kuruva Lingamma, Diddikanti Shakunthamma, Goulla Sridevi, C Errareddy, Gittara Lakshmi, Haji Malang Baba, Boya Talari Hanumanthamma, Ediga Gururaja, Engili Nagaraju, లక్ష్మణలను మెంబర్లుగా ప్రమాణ స్వీకారం చేయించారు. రాఘవేంద్రారెడ్డి మాట్లాడుతూ గతంలో ఉన్న నాయకులు డెవలప్మెంట్ చేయలేదన్నారు. మా హయాంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ నర్సారెడ్డితో కలిసి కోసిగిలో ఉన్న వ్యవసాయ మార్కెట్ను క్రమ విక్రయాలు జరిపించేందుకు సాయశక్తులా కృషి చేస్తామన్నారు. ఎవరైతే డెవలప్మెంట్ చేయలేనిది మనం డెవలప్మెంట్ చేసి చూపిస్తేనే మనకు గుర్తింపు వస్తుంది అన్నారు. సంబంధిత అధికారులతో మాట్లాడి ఆదోని ఎమ్మిగనూరులో ఆదివారం, శనివారాల్లో మార్కెట్లు బంద్ ఉంటాయని, కావున ఆ రెండు రోజులు కోసిగిలో క్రయ విక్రయాలు జరిపించేందుకు కోసిగి మార్కెట్ ప్రయత్నం చేస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ మార్కెట్ అధికారులు సిఐ మంజునాథ్, ఎస్ఐ హనుమంతరెడ్డి వీరితో పాటు నాలుగు మండలాల టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నేను తెలుగుదేశం పార్టీలో చాలా సంవత్సరాల నుంచి పార్టీకి కష్టపడ్డాను. ఈరోజు పార్టీ బడుగు బలహీన వర్గాలకు పుట్టిన పార్టీ కాబట్టి తెలుగుదేశము ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు ప్రత్యేకంగా గుర్తించి, దానికి తోడు మన మంత్రాలయం నియోజకవర్గం యంగ్ అండ్ డైనమిక్ లీడర్.
రాఘవేంద్ర రెడ్డి గారు వీరు ముగ్గురు కృషితోనే ఈరోజు మీ వేలాది మందితో ముందు మాట్లాడడానికి అవకాశం ఇచ్చారు. కాబట్టి వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను ముందుగా. మరియు నేను కూడా సార్ నాలుగే నాలుగు మాటలు చెప్తాను, అది తప్ప ఒప్పో నాకైతే తెలియదు, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరూ తెలుసు. నర్సారెడ్డి అంటే నాలుగు మండలాలకు తెలుసు, ముక్కు సూటిగా మాట్లాడతాడు, ఏది దాచుకోడని. నేను కూడా అదే మాట్లాడేది. కానీ అలాంటి వాళ్ళకి పార్టీలో త్వరగా స్థానం ఉండదు. కాబట్టి ఈరోజు నేను ఆ విషయం చెప్పాలి సార్, చెప్పకపోతే నేను కార్యకర్తలు కూడా అన్యాయం అయిపోతాను. కాబట్టి నేను పిలిచిన వెంటనే ఒక ఫోన్ కాల్ ద్వారా ఇంతమంది వచ్చారంటే మీకు అందరికీ రెండు చేతులు జోడించి నమస్కరించుకుంటున్నాను. ఈ market yard committee chairman Narsireddy గారు నేను మొదటగా ప్రమాణ స్వీకారం చేయాలి అన్నాడు మా ఇన్ఛార్జ్ వర్యులు. నాకు నిజంగా చెప్తా, ఇంతమంది సమక్షంలో వాళ్ళ కుటుంబం అంటే వీర విధేయుడిగా ఉంటా. అది ఎందుకో నాకు తెలియదు, కానీ మొట్టమొదటగా నాలుగు గత నాలుగున్నర సంవత్సరాల్లో కరుడు కప్పిన టీడీపీ కార్యకర్త సత్యం ఒక్కసారి చేస్తారా, బతికింది నేను మా అమ్మకు మా నాన్నకు ఒకేసారి పుట్టాను అనుకున్నా. అంతే, నేను బీసీ టికెట్ కావాలని మొదటగా మా చిన్నాన్న వాళ్ళు ఇద్దరు బయటకు వచ్చారు. ఒరే అది మేము ఉంటాము, అది కష్టమైనా నష్టమైనా, అది సావైనా బతకైనా మేము ఉండే లోపల ఒక మంచి మొక్క నాటాలన్నాడు. నిజంగా ఆ రోజు అనిపించింది వాళ్ళు నాకు దేవుడితో సమానం అనుకున్నాం. కానీ ఇక్కడ ముద్ర స్వామి ఒరే చిన్న వయసు, ఎన్నో పదవులు అలంకరించాలి, అది నేను ఉండే లోపలే నిన్ను ఏదో ఒక స్థానంలో కూర్చోబెడతానన్నాడు. నిజంగా అలాగే కూర్చోబెట్టాడు. ఈరోజు అతనికి ప్రత్యేకంగా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. మరియు రాఘవేంద్ర రెడ్డి గారు కూడా సురేష్ నాయుడు ఇంట్లో సారీ సురేష్ నాయుడు కూడా నన్ను పిలిచారు. అక్కడ కూడా వంట పని చేశాము. సురేష్ మామ కూడా చాలా చెప్పాడు, చేసుకోవాలి మామ, ఖచ్చితంగా ఇది ఒక నామినేటెడ్ పోస్ట్, ఇది మండల పోస్ట్ కాదు, ఖచ్చితంగా చేయాలన్నాడు. ఇక్కడ నిజంగా ఇంతమంది చెప్తున్నా, ఇక్కడ క్రయ విక్రయాలు ఏం జరగవు.
నా ఎయిమంతా కార్యకర్తలకు న్యాయం చేయాలనేది నాకు. ఇక్కడ న్యాయం చేయకపోతే పార్టీలో ఉండి కూడా వేస్ట్ నాకు. ఇక్కడ వచ్చి నేను ఏం చేయాలో నాకు అర్థం కాదా సార్. రాఘవేంద్ర సార్ నాకైతే అది ఇష్టం లేదు, దయచేసి మా హంబుల్ రిక్వెస్ట్, నన్ను నన్ను గుర్తించు అన్న. నర్సరెడ్డి చేయి, నన్ను నమ్ము అన్నాడు. సరే ఓకే, ఎనీవే చేద్దాం, ఎందుకంటే ఆ కుటుంబం ఆ దాని మీద సావరా నర్సరెడ్డి అంటే సావడానికి కూడా సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే నేను ఆ పార్టీకి అంత అంకితం అయిపోయినా. ఎందుకంటే రాఘవేంద్ర రెడ్డి అన్న కోసం చాలా కష్టపడ్డాను, ప్రతి మండలంలో గుర్తించారు నన్ను. ఎనివే ఈరోజు ఇంతమంది సమక్షంలో నన్ను ఇంతమంది గుర్తించారు. నా వెనక ఉన్న అధిరథ మహారథులందరూ ఎంతో మంది వక్తలు, విశ్లేషకులు చాలా విశ్లేషంగా వివరించారు. సార్ ఇక్కడ రాఘవేంద్ర రెడ్డి అన్నకు ఒక ప్రత్యేకత, ఇక్కడ ఓపెన్ ప్లాట్ఫామ్లో రెండు ఉన్నాయి సార్, ఇక్కడ రెండో ప్లాట్ఫారం ఇవి కూడా రెండు ఉన్నాయి సార్, అక్కడ రెండు గోడలు ఉన్నాయి. సో ఇక్కడ క్రయ విక్రయాలు జరగకపోతే మీరు అన్నట్టు ఇక్కడ ఉన్నదంతా నైంటీ పర్సెంట్ అగ్రికల్చరే, వాస్తవమే. కానీ క్రయ విక్రయాలు జరగకపోతే ఇక్కడ మార్కెట్ ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి అన్న నాకు అర్థం కాల. కానీ చెయ్యాలంటే రాఘవేంద్ర రెడ్డి అన్నాడు, సరే అది ఏమవుతుందో ఫస్ట్ మీ ఏడి సార్తో మీ మార్కెట్ వాళ్ళతో మాట్లాడి ఏదేమైనప్పటికైనా నా హయాంలో ఇంతమంది చేశారు, కానీ నా హయాంలో నాకంటూ ఒక ప్రత్యేకత ఉండాలి, నా నా ఆధీనంలోనే మార్కెట్ యార్డు తయారైందని ఒకరోజు నైట్ చెప్పాడు. ఖచ్చితంగా చేస్తున్నటువంటి ఏదేమైనా ఖచ్చితంగా హామీ ఇస్తాను. కనీసం అది మన ఇద్దరు ద్వారా కనీసం ఒక రెండు షెడ్లు, ఒక రెండు రూమ్లు, కనీసం ఒకరోజు మార్కెట్ ఆదివారం నాడు ఆదోని కానీ అమ్మూరు కానీ ఉండదు. అలాంటి రోజు ఒక రోజు పెట్టుకుందాము, చూద్దాము, స్టార్టింగ్ చేద్దాము, ఆ తర్వాత క్రమక్రమంగా పెంచుకుంటూ పోదామన్నాడు. దానికి తోడు కూడా మా స్టాఫ్ కూడా రవిశంకర్ సార్ కూడా చెప్పారు. అన్ని విధాలుగా రాఘవేంద్ర రెడ్డి కూడా నేను కూడా ఒక రెండు మూడు సార్లు చెప్పాను, సార్ ఇక్కడ నాకు ఇచ్చారు పదవి, నేను న్యాయం చేయాలంటే ఇక్కడ ఏమి లేదు, కాబట్టి కనీసము ఒక రెండు గోడాన్లు, ఒక నా ఆరు అన్న ఎనిమిది అన్న రూమ్స్ ఉంటే ఖచ్చితంగా ఆదోని బయర్స్ తీసుకుని వచ్చి కూడా ఇక్కడ ఏదో ఒకటి వాళ్ళ కాళ్ళ వేలు పట్టుకుని చేయొచ్చు. పలానా వాళ్ళు రాఘవేంద్ర ఆధీనంలో నడిపించారనేది మీకు గొప్ప పేరుగా ఉంటుంది, నాకు పేరుగా ఉంటుంది. సో ఎనివే సార్ ఇంకోటి, మొన్న చంద్రబాబు సారు హామీ ఇచ్చాడు సూపర్ సిక్స్ విషయంలో. సూపర్ డూపర్ హిట్ అయింది వాస్తవంగా చెప్పాలంటే.
ఎందుకు ఎన్నుకోవాలా, ఇంకా సీనియర్లు ఉంటారు, వాళ్ళు ఎన్నుకోవచ్చు కదా అని ఉండొచ్చు మీ మనసులో. ఇది ఇరవై సంవత్సరాల నుండి ఈ మార్కెట్ యార్డుని డెవలప్ చేయలేకపోయినారు. నాకు కూడా యువకులుంటే ఈ మార్కెట్ యార్డుని డెవలప్ చేయాలా. మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇచ్చేటప్పుడు ఆయన కూడా నర్సిరెడ్డి గారు కూడా ఏమన్నారంటే, అన్నా ఇక్కడ మార్కెట్ లేదు, నన్ను చైర్మన్గా నియమించి ప్రజాసేవ ఎక్కడ ఉంటుంది అన్నాడు. ఎవరైతే చేయలేనిది మనం చేసినప్పుడే మనకు గుర్తింపు వస్తుందనే ఉద్దేశంతోనే తమ్ముడు ఖచ్చితంగా నువ్వు ప్రమాణ స్వీకారం చేయాలి. అదేవిధంగా మార్కెట్ యార్డ్ ఉప చైర్మన్ గారు కూడా, అతను కూడా యువకుడు, ఉత్సాహవంతుడు, వాళ్ళిద్దరు జోడీ కరెక్ట్ ఉంటే నన్ను నాతో పని చేయించాలా, నా ఎంబడి పడి పని చేయించాలా, నన్ను ఎక్కడ పిలిస్తే అక్కడ రావాలా, అవసరమైతే వాళ్ళు వెళ్ళి చేసుకోగల కెపాసిటీ వాళ్ళకు ఉంది కాబట్టి ఈరోజు ఈ మార్కెట్ యార్డ్ చైర్మన్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఒకటే తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ నమ్ముకున్న ప్రతి కార్యకర్తకి న్యాయం జరిగేంత వరకు మీ వెనకాలే ఉంటానని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఇదేమో నాకు ఎలాంటి స్వార్థాలు లేవు. మీరు ఎప్పటి నుంచో పార్టీ కోసం కష్టపడ్డారు, పదవులు కూడా అనుభవించాలనే ఉద్దేశంతోనే ఎవరైతే నిజాయితీ నీతి నిజాయితీగా పార్టీ కోసం కష్టపడింటారో ఖచ్చితంగా గుర్తించి వాళ్ళని ముఖ్యమంత్రి గారి దృష్టికి, లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు కూడా వీళ్ళు పార్టీలో పనిచేశారా లేదా అని అక్కడ వీళ్ళ వీళ్ళ యొక్క ఎప్పటి నుంచి సభ్యతలు ఉన్నాయి వీళ్ళన్నీ కూడా గమనించిన తర్వాతనే వాళ్ళు కూడా అక్కడ నుంచి ఓకే చేసి పంపడం జరుగుతుంది. కాబట్టి మనం ప్రపోజ్ చేసేటప్పుడే మంచి వ్యక్తిని ప్రపోజ్ చేస్తే ఖచ్చితంగా అక్కడ పదవులు వస్తాయని చెప్పి తెలియజేసుకుంటున్నా.
ఇందాక మా తమ్ముడు నర్సరెడ్డి అన్నా, ఈ కోసిగి మండలంలో స్లో ఉంటే నిదానం ఉంటే పనిచేయదు అంటారు. ఇదే ప్రచారం గత వైసీపీ నాయకుడు ఒక పోయేవాడు ఎమ్మెల్యే అయితే బడుగు బలహీన మిగతా అంటే మీ కుర్రోళ్ళు అయితేనేమే, ఇక్కడ ఉండే నేసేవాళ్ళు అయితేనేమే, అంటే చిన్నకారు కులాలందరినీ కూడా మీ బతుకులు ఏమవుతాయో అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ ఆ అది పోవాలంటే ఒక వాల్మీకి బిడ్డగా, వాల్మీకి అంటే రౌడీ కాదు, ఒక సేవకుడుగా గుర్తించాలని చెప్పి ఈరోజు అందరితో నవ్వుతూ నవ్విస్తూ ముందుకు పోతున్నాం. చేయాలనుకుంటే మనం చేతకానిదైతే ఏమి లేదు. మనకు చెడ్డ పేరు రాకూడదు, మన కులానికి చెడ్డ పేరు రాకూడదు, బడుగు బలహీన వర్గాలంటే ఇలా ఉంటారా అనే ప్రజలు కూడా తెలియ తెలుసుకోవాలా. కాబట్టి ఎవ్వరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. తెలుగుదేశం పార్టీలో ప్రతి గ్రామ నాయకుడైతేనేమే, మండల నాయకుడైతేనేమే, వాళ్ళందరికీ కూడా సముచిత స్థానం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో దక్కుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నా.